క్రిష్ణా మండల కేంద్రంలో మొసలి కలకలం. నారాయణపేట జిల్లా క్రిష్ణా మండల కేంద్రంలోని పోస్టాఫీస్ ఆవరణంలోకి మొసలి చేరడంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు క్రిష్ణా మండల సమీపంలో ప్రవహిస్తున్న కృష్ణానదిలో స్వల్పంగా వరద పెరగడంతో నదిలో నుండి జనవాసాలలోకి, పోస్టాఫీస్ ఆవరణంలోకి మొసలి చేరి కలకలం రేపింది. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు, ప్రజలు కలిసి చాకచక్యంగా మొసలిని వలలో బంధించి సమీప కృష్ణానదిలో వదలడం జరిగింది.
వెనక తోక సాంగ్ చేస్తుడు సార్.
ಅಲ್ಲ, ಹಿಂದ್ರಿಂತ ಬಿಡಿಸಿದ್ರೆ ಆಯ್ತು, ಇಲ್ಲಾಂದ್ರೆ.
ఏం పడుతుంది?